బీసీలపై రెడ్ల కక్ష అనేది ఇది కొత్త డ్రామా, అది ముచ్చటే లేదు. పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టింది వాస్తవం కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసింది వాస్తవం కదా, ఆ బాధితులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాకు ప్రాణహాని ఉందని చెప్పిన ముచ్చట వాస్తవం కదా. బీసీల మీద రెడ్ల కక్ష ఏందండి? బీసీలు ఎక్కడదండి? మళ్ళా వీళ్ళు అడ్డగోలుగా కంపెనీలను బెదిరిస్తే ఆ బెదిరింపులకు సంబంధించిన అంశం తెర మీదకి వస్తే దానికి సంబంధించి మాజీ ఓఎస్డీ ఎవరైతే సుమంత్ ఉన్నాడో ఆయనను తొలగించి ఆయనను అరెస్టు చేయడానికి వచ్చి ఆయన ఫోన్ చూస్తే విస్తుపోయే నిజాలు ఉన్నాయి. అలా ఒక్క రూపాయో వేల రూపాయలు లక్షల రూపాయలు కాదు, కోట్లాను కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయండి? ఏకంగా ఒక అధికారిని పూర్తి స్థాయిలో బదిలీ చేసే తారాస్థాయికి అంత శక్తి సామర్థ్యాలు ఎక్కడి? మళ్ళా ఇందులో రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం బీసీలను తెర మీదకి తీసుకొస్తున్నారు. రెడ్లు వర్సెస్ బీసీల పంచాయతీ కాదు ఇక్కడ. నీ వాటా ఏంది, నా వాటా ఎంత, నువ్వు ఎంత సంపాదించుకున్నావు, నేనెంత సంపాదించుకున్నావు, నువ్వెవరిని బెదిరించినావు, నేనెవరిని బెదిరియాలి, ఇది పంచాయతీ. ఈ రియాలిటీ అంత పక్కన పెట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలను ఏదో తప్పుదారి పట్టిస్తాం వలన, ఏదో మభ్య పెడదాం వలన పక్కదారి పట్టిద్దామనే ఆరోపణలు బంద్ చేయాలి. ఈ మతాలు, కులాలు, ఈ సంఘాల ముచ్చట్లన్నీ బంద్ పెట్టి వాస్తవాలు బయటికి తీసుకురావాలి. మరి సుమంత్ను ఏది పోలీసులు వచ్చింది కదా, మఫ్తీలో వచ్చిన పోలీసులను ఎందుకు అరెస్టు చేయనీయకపోయారు? సరే, మీరు కడిగిన ఆనిముత్యాలే కావచ్చు, ఎందుకు అరెస్టు చేయించలేకపోయారు? ఎందుకు అప్పగించలే? పోలీసులు వచ్చిందంటే వాళ్ళ దగ్గర ప్రాథమిక సమాచారం లేకుండానే వచ్చిరా? ఏకంగా ఒక మంత్రి ఇంటికే మఫ్తీలో పోలీసులు వచ్చిందంటే అర్థమైంది ఆ సారి యొక్క అవినీతి తిమింగలం ఏ తారాస్థాయిలో ఉంది అంటే ఆయన తెర ముందు పెట్టి మంత్రి ఎంత సంపాదించి ఉండాలి? ఇది అసలు పాయింట్. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఏమంటారు, రెడ్ల మీద బీసీల మీద, బీసీల మీద రెడ్ల కక్ష కట్టిలు. ఇది ఎక్కడ పంచాయతీ అండి? డబ్బుల సంచుల పంచాయతీలు ఇవన్నీ. నువ్వు వాడిని బెదిరి, నేను వీని బెదిరిస్తా, నేను వాని దగ్గర ఇంత తీసుకున్నా, నేను వీని దగ్గర ఇంత తీసుకున్నా, ఇది అసలు పంచాయతీ. ఎవరి చరిత్ర ఏందనేది తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరి రాజకీయ నేపథ్యం ఏందో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరి ఎదుగుదల ఏందో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరు ఎక్కడి నుండి వచ్చిర్రో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? మళ్ళీ రెడ్లు వర్సెస్ బీసీల పంచాయతీ అనేది ఇది కుట్రకోణం. ఇది బాహాటంగా బహిరంగంగా చెప్పాల్సిన అవసరం. మళ్ళొక్కసారి ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ భిక్ష కోసం, రాజకీయ ఎదుగుదల కోసం డ్రామాలు ఇవన్నీ. అరే కోట్లాను కోట్ల రూపాయలు వచ్చిన ఉన్నాయట, ఎట్లా సంపాదించిండు? ఓఎస్డి చెప్తే ఏకంగా అధికారుల ట్రాన్స్ఫర్ జరిగే అంత శక్తి సామర్థ్యాలున్నాయి ఆయన దగ్గర. ఆయన ఏమన్నా సీఎమా పిఎమా? ఒక్కసారి చూడుర్రి. ముఖ్యమంత్రి సోదరులకు పోలీస్ భద్రత ఎందుకు? అది మొదటి నుండి తెలంగాణ ప్రజలందరూ అడుగుతున్నారు. ముఖ్యమంత్రి సోదరులకు పోలీసుల భద్రత ఎందుకు? ఆ కాన్వాయ్ ఏంది? ముఖ్యమంత్రి లెవెల్లో ఎందుకు పోతున్నారని మేము ఎప్పటి నుండో అడుగుతున్నాం. గద అడిగినందుకే కదా డేగ కన్ను లెక్క మా మీద కన్నులు పెట్టిల్లు. ఈరోజు మంత్రి గారి కుమార్తె అడుగుతున్నది కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏదో కనువిప్పైనప్పుడు అక్కడ ఏదో అద్భుతం మాట్లాడినట్టు అనిపిస్తుందేమో కానీ అదే ముచ్చట మొదటి నుండి మాట్లాడుతున్నాం.
ముఖ్యమంత్రి సోదరులకు, ముఖ్యమంత్రి స్నేహితులకు వాళ్ళందరికీ గన్మెన్లు ఏంది, వాళ్ళ భద్రత ఏంది, వాళ్ళ కాన్వాయ్ ఏంది, వాళ్ళ ఎస్కార్ట్లు ఏంది అని తెలంగాణ ప్రాంత ప్రజల తరపున ఎప్పటి నుంచో అడుగుతున్నాం మేము. ఇవాళ ఏదో మంత్రి గారి కుమార్తె అడగగానే అదేదో అద్భుతం అన్నట్టుగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి అయినా మా అమ్మకు ఎందుకు ఇవ్వరు? ఓఎస్డీని తొలగించినప్పుడు కనీసం మా అమ్మను అడగలేదు. వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీయాలని మేము కూడా అడగలేదు. ఇప్పుడు ఇట్లా చేసి వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకుంటున్నారు. మంత్రి సురేఖ కుమార్తె సుస్మిత సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, సింపుల్గా చెప్తున్నా. ఇది మొత్తం ఎపిసోడ్ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలవాల్సిన ఎపిసోడ్ ఏంటంటే వీళ్ళు ఎక్కడికెక్కడి వీళ్ళు నేను చెప్తున్నారు. అసలు విషయం ఏంది అనేది అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అంశం ఏంటంటే ఈ మంత్రి కొండా సురేఖ ఉన్నది కదా, మంత్రి కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ ఉన్నాడు కదా, అదే మాజీ ఓఎస్డి సుమంత్కు సంబంధించి ఒక్క నిమిషం చెప్తా. ఓఎస్డి సుమంత్ అనేట ఆయన డెక్కన్ సిమెంట్స్ కంపెనీకి సంబంధించిన అధికారులను పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి బెదిరించాడు. ఇది అసలు ముచ్చట. ఇది ఎవరి సమక్షంలో జరిగింది? ముఖ్యమంత్రి గారు సన్నిహితుడు, ముఖ్యమంత్రి గారి ఆప్తుడు, ముఖ్యమంత్రి గారికి కుడి భుజం లెక్క, ముఖ్యమంత్రి గారి స్నేహితుడు అని చెప్పబడే ఆయన పేరేం పేరు రోహన్ రెడ్డి అనుకుంటా. ఆ రోహిన్ రెడ్డి సమక్షంలో ఈ పంచాయతీ జరిగింది. పాయింట్ బ్లాక్లో పెట్టి పూర్తి స్థాయిలో ఈ పంచాయతీ జరిగింది. సో అంటే జరిగింది అనేది వాళ్ళు చెప్తున్న ముచ్చట. లేదు లేదు నాకేం సంబంధం లేదనేది ఈ రోహిన్ రెడ్డి. రోహిన్ రెడ్డి మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన విషయంలో ఎందుకు పూర్తి స్థాయిలో మీరు చేయరు అనేది మరో పంచాయతీ. ఈడ రియాలిటీ ఏంది అంటే వీళ్ళు డెక్కన్ కంపెనీకి సంబంధించిన అధికారులను ఈ మాజీ ఓఎస్డి సుమంత్ అనేట ఆయన ఎవరైనా ఉన్నారో ఆయన పాయింట్ బ్లాక్లో పెట్టి డబ్బుల కోసం పంచాయతీ పెట్టింది అనేది పోలీసుల దగ్గర ఉన్న సమాచారం. పోలీసులు అర్ధరాత్రి పూట మంత్రి ఇంటికే ఏకంగా ఎందుకు వచ్చి ఎట్లొస్తారు అంటే ఆ పాయింట్ బ్లాక్లో పెట్టి వాళ్ళను ఆ డెక్కన్ సిమెంట్కు సంబంధించిన కంపెనీ అధికారులను బెదిరిస్తే మరి వాళ్ళందరూ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోయిర్రో ఏమో తెలియదు, కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫిర్యాదు మేరకు జరిగిన పంచాయతీ ఇదంతా. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రోహిన్ రెడ్డి, దాంతో పాటుగా ఇంకొకరు ఇద్దరు ముగ్గురు పేర్లను మాత్రమే తెర మీదకి తీసుకొస్తున్నది. కానీ వాళ్ళు చేసిన స్వయంకృత అపరాధాలు మాత్రం తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలియద్దు. ఇది నిజమా కాదా? ఇది మరి పోలీసులు ఎందుకు ఆరోపిస్తున్నారు? పోలీసులు మంత్రి ఇంటికి వచ్చి సుమంత్ను అరెస్టు చేసే అంత ప్రయత్నం సాహసం చేసిల్లంటే వాళ్ళ దగ్గర నిజానిజాలు లేకుండానే వచ్చిల్లా? ఇది ప్రశ్న. ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పుర్రి. విషయం ఏంది? ఈ బ్యాగుల సంచులు ఉన్నాయి కదా, డబ్బుల సంచులు, ఆ సంచులలో మంత్రుల వాటా తేలకపోవడంతో, మంత్రులకు రావాల్సిన నెల నెల ఇన్కమ్ రాకపోవడంతో ఆ మంత్రుల మధ్య ముదిరిన వివాదమే ఇక్కడికి దారితీసింది. ఇది ఏదో తెలంగాణలో కుండ బద్దలు కొట్టినట్టుగా, తెలంగాణలో రాత్రి రాత్రి భూకంపం వచ్చినట్టుగా, తుఫాన్ వచ్చినట్టుగా ఏదో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇది డబ్బుల పంచాయతీ, పంపకాలలో వచ్చిన తేడాలు. మళ్ళీ ఇంకొకటి, నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి కొన్ని అంశాలను సేకరించే ప్రయత్నం చేసినా, తెలుసుకునే ప్రయత్నం చేసిన. అక్కడ జరిగింది ఏంది? మేడారంలో జరుగుతున్న పనులు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖనే కావచ్చు, అందులో కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తులే మొత్తం కాంట్రాక్ట్ వేయడంతో కొండా సురేఖ ఆల్రెడీ కొంతమందికి ఇప్పించిందా, అలా కమిషన్లు తీసుకున్నారా మనకు సంబంధం లేదు. కానీ మా వాళ్ళకి ఇవ్వకుండా నాకు తెలియకుండా కాంట్రాక్ట్లు ఎట్లా చేస్తారు? ఇక్కడ పైసలు మిస్ అయినాయి కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరి పంచాయతీ. అంటే కాంగ్రెస్లో జరుగుతున్న రచ్చేంది? బ్యాగుల పంచాయతీ జరుగుతున్నది, పైసల పంచాయతీ జరుగుతున్నది. ఇదంతా ఏదో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏదో జరిగింది, రాత్రి రాత్రే హడావిడి అయిపోయింది అంటే కాదు. నిజానిజాలు తెలుసుకోవాలి, వాస్తవాలు ఇవి. పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టడానికి మాజీ ఓఎస్డి ఆ సుమంత్కున్న అర్హత లేంది? డెక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన అధికారులను బెదిరించిండా లేదా? దాంతోపాటు ఇప్పుడు మంత్రి గారి కుమార్తె సుష్మిత ఎవరైతే ఉన్నారో తాను చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో ఆధారాలు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదంటున్నారు, రేవంత్ రెడ్డి సోదరుల అవినీతి చిట్టా ఉందంటున్నారు, రోహిన్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదని చెప్తున్నారు, వేం నరేందర్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదన్నారు, దాంతో పాటుగా ఇంకా చాలామంది అవినీతి చిట్టా ఉన్నదని చెప్పారు. మరి ఈ అవినీతి చిట్టా ఉన్నప్పుడు ఆ అవినీతి చిట్టాకు సంబంధించి బయట పెట్టాలి కదా. ఒకళ్ళ ఇజ్జత్ ఒకళ్ళు ఎట్లా తీసుకుంటున్నారు? ఇక్కడ ఇజ్జత్ అనే మాట కూడా వచ్చింది, మీరు మర్చిపోవద్దు. వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీయాలని మేము